స్టోరీ చూసినానైనా పిక్లు చూసినానైనా ఫుల్ ఫిదా.
ఏక్ నంబర్ తుజి కంబర్ హై చాల్ షేకి షేకి హై.
బయట చూస్తే ఇంకా చాలా బాగున్నా నిజంగానే. స్మైల్ కూడా చాలా బాగుంది. అంటే మన ఈడు జోడు కూడా చాలా బాగుంటది అనమాట.
Five six nine pin code London breed గల్లా first time saw and I
అంటే నువ్వు బ్లాక్ వేసుకుని వస్తావు అని చెప్పి నేను బ్లాక్ వేసుకుని వచ్చాను.
మెరిసే రంగుల విల్లులే,
అమ్మాయిలు బ్లాక్ శారీ కట్టుకుంటే బాగుంటారు, నీకైతే శారీకి అందం వచ్చేసింది అనమాట.
మెరిసే రంగుల విల్లులే ఒడిలో.
నీతో మాట్లాడాలని చెప్పి నైట్ అంతా నిద్ర కూడా పోలేదు, ముఖం అంతా ట్యాన్ అయిపోయింది.
ఆకాశం నా కోసం ఆహ్వానం పంపిందో ఈ సంద్ర.
అదేంటి అలా నవ్వుకు, నాకు హార్ట్ ఎక్కడో ఏదో అయిపోతుంది. That's my property అని కూడా చెప్తాను. సెట్ చేసుకుందాం అని చెప్పి నెంబర్ అడిగాను, తనే పైనుంచి దిగి వచ్చిన ఏంజల్ లాగా వచ్చింది అనమాట. సింగిల్గా ఉన్నప్పుడు నీకు అనిపిస్తుంది కదా నాకు ఒక తోడు కావాలి, నా ప్రపంచం చుట్టూరు తిరగాలని చెప్పి. అంటే ఈ సారి నుంచి నువ్వే కదా నా ప్రపంచం, అందుకని నీ చుట్టూ తిరిగా.
నీకోసం
Hello guys, welcome back to our channel N V PRANKS. ఏంటి చాలా లాంగ్ గ్యాప్ వచ్చింది అనుకుంటున్నారా? చిన్న ఇష్యూ వల్ల చాలా అయితే చాలా అంటే చాలా లాంగ్ గ్యాప్ వచ్చింది. ఈసారి అయితే నాన్ స్టాప్ గా మంచి మంచి కంటెంట్ తో మీ ముందుకు వస్తాను, మంచి మంచి ఫ్రాంక్స్ తోటి, అలాగే మంచి మంచి కంటెంట్ వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. అలాగే ఇప్పుడు ఫ్రాంక్ ఏంటంటే మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉందన్నమాట. తను కాల్ చేసి మా సిస్టర్ మీద ఫ్రాంక్ చేయమంటే ఏం చేద్దాం ఎలా చేద్దాం అని ఆలోచించాను. టూ డేస్ బ్యాక్ మాట్లాడనమాట, జస్ట్ మీట్ అవ్వాలని చెప్పి. తను ఇప్పుడు వస్తానంది. డైరెక్ట్ గా ఇప్పుడు అయితే ఫ్రాంక్ అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. అంటే నాకు తెలీదు ఎలా ఉంటది ఏంటని, మీరు ఒకసారి చూడండి, ఫుల్ గా అయితే వీడియోని చూడండి, స్కిప్ అయితే చేయకండి అసలు. అలాగే మర్చిపోకండి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. అలాగే ఇంకోటి బ్లాక్ శారీ అయితే కట్టుకోమన్నాను, అంటే అమ్మాయిలు బ్లాక్ శారీ కట్టుకుని చాలా బాగుంటారు కదా, చూద్దాం, వెయిటింగ్ తన కోసమే. వస్తుంది గాయస్. నేనే నేను అదేనంటే కాల్ అంటే మీ తెలిసిన వాళ్ళ దగ్గర నేను మీ నెంబర్ తీసుకున్నాను అనమాట. అంటే కొన్ని రోజుల్లో చెప్తానులేండి, అంటే మనం ట్రావెల్ అయిన తర్వాత.
రీసెంట్లీ తను స్టోరీ పెట్టింది అనమాట, నీకు తెలిసిన వాళ్ళే. స్టోరీ చూసినానైనా పిక్లు చూసినానైనా ఫుల్ ఫిదా.
एक नंबर तुझी कंबर हाय चाल शेकी शेकी हाय.
అంటే డైరెక్ట్ గా చూడాలి మాట్లాడాలి మీతోటి అని చెప్పి ఆతృతతోటి నేను కాల్ చేశాను. ఏమనుకుంటారని కాల్ అయితే రెస్పాన్స్ బాగానే ఉంది. అంటే డైరెక్ట్గా వచ్చి ఎలా మాట్లాడతారు ఏదో అనుకున్నాను. అమ్మని ఎందుకైనా వచ్చారు అంటే ఎవరు పిలిచిన ఎలా వచ్చేస్తారా?
అలా ఎందుకు వస్తాం? అసలు మీకు నా నెంబర్ ఎవరు ఇచ్చారో తెలుసుకుందామని నేను వచ్చాను.
తెలుసుకుందామని వచ్చారా లేకపోతే నన్ను కూడా చూద్దామని వచ్చారా?
అలా ఏం లేదు. ఇప్పటి వరకు నాకు అలా ఎవరు కాల్ చేయలేదు. అంటే నెంబర్ వెళ్ళినంతగా ఎవరు లేరు.
అంటే నేనే ఫస్ట్ టైమా?
మీరే ఫస్ట్ నెంబర్ తీసుకోవడం, కాల్ చేసి మాట్లాడడం.
एक नंबर तुझी कंबर हाय चाल शेकी शेकी.
ఎవరు నెంబర్ ఇచ్చారు ఏంటి అనేది తెలుసుకుందామని వచ్చాను.
అంటే ఏముంది, పిక్లో చూసినా నచ్చేసావు,
మనసారా చలితారా నా గుండెని మొత్తం తవ్వి తవ్వి.
బయట చూస్తే ఇంకా చాలా బాగున్నా నిజంగానే. అంటే ఆబ్వియస్లీ బ్లాక్ సారీ కట్టుకోమని అందుకనే కట్టుకొని బాగానే వచ్చావు. అంటే నువ్వు కట్టుకొని వస్తావా రావా అనుకున్నావు.
మీకోసమనే బ్లాక్ సారీ కట్టుకోలేదు.
ఏముందిరా ఈ అద్భుతాన్ని చూడు మారిందిరా.
ఓన్లీ ఎవరికోసమైనా నేను చెప్తే కట్టుకొని వచ్చావు కదా, నాకు ఇంకా దిల్ఖుష్గా ఉండదు అనమాట.
అలా ఏం
స్మైల్ కూడా చాలా బాగుంది. అంటే మన ఈడు జోడు కూడా చాలా బాగుంటది అనమాట.
Five six nine pin code London breed Galla first time saw and I.
అంటే పక్క పక్కన ఉంచితే అంటే నువ్వు బ్లాక్ వేసుకుని వస్తావు అని చెప్పి నేను బ్లాక్ వేసుకుని వచ్చాను. అంటే బ్లాక్ డ్రెస్ లో వైట్ బ్యూటీ కదా నువ్వు, నిజంగానే చాలా బ్యూటీగా ఉన్నా.
చక్కని చుక్కని నేను ఒక చూపుతో పడేస్తాను ట్రిక్కుల ట్రిక్కుల.
అంటే ఆబ్వియస్లీ అమ్మాయిలు బ్లాక్ శారీ కట్టుకుంటే బాగుంటారు, నీకైతే శారీకి అందం వచ్చేసింది అనమాట.
చాలా చెప్తున్నావు కానీ ఈ విషయం ఏంటో చెప్పు.
మరి చాలా చెప్పాలి కదా, పిలిచిందెందుకు చాలా మాట్లాడుకోవడానికి.
ఎందుకు
స్పర్శకే పొంగిపోతానట కాలం కలిపింది జోడి.
నేను ఇంకా ఏం స్టార్ట్ చేయలేదు కదా, ఓన్లీ జస్ట్ మాట్లాడుతున్నాను అంతే. అంటే నీతో మాట్లాడాలని చెప్పి నైట్ అంతా నిద్ర కూడా పోలేదు, ముఖం అంతా ట్యాన్ అయిపోయింది.
ఆకాశం నా కోసం ఆహ్వానం పంపిందో ఈ సంద్ర.
అంటే నీ గురించి ఆలోచిస్తున్నా, అంటే బ్లాక్ శారీలు ఎలా ఉంటావు ఎలా ఉంటావు ఎలా ఉంటావు అని.
చూసావు కదా ఇలా ఉన్నా.
అంటే నేను ఊహించడం ఫిఫ్టీ పర్సెంట్ అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేసావు.
నాకే తెలియని నాలో యుద్ధమా లోలో.
నిన్ను చూస్తుంటేనే మైండ్ బ్లాక్ అనమాట. అదేంటి అలా నవ్వుకు, నాకు హార్ట్ ఎక్కడో ఏదో అయిపోతుంది.
ఇంకేమనిపించలేదు. అంటే ఇలాగ నవ్వుతూ మాట్లాడుతున్నావు కదా, కొన్ని రోజులు అలా నవ్వుతూ ట్రావెల్ అవుదామని.
తను అంటే ఎవరు పెట్టారు అనేది నాకు ఇంకా క్లారిటీ మీరు ఇవ్వలేదు. ఆ పెట్టిన వాళ్ళు ఎవరు?
ఆబ్వియస్లీ మనం కొన్ని రోజులు మూవ్ ఆన్ అయిపోయిన తర్వాత నేను తన్నే నీ దగ్గర
ఇంకా చాలా మంది పెట్టుంటారు కదా, ఎందుకు నా నెంబరే తీసుకోవాలనిపించింది?
లేదు లేదు నేను తనకు ఆల్రెడీ చెప్పాను, ఇప్పుడు నాకు అడిగినంతగానే ఇచ్చావు ఇంకెవరికే ఒక అని చెప్పి,
ఆ.
మెరిసే రంగుల విల్లులే ఒడిలోకొచ్చి.
That's my property అని కూడా చెప్పాను. కానీ మన హైట్ అయితే బాగానే ఉంటుంది, కానీ ఆబ్వియస్లీ అంటే నేను కింద ఉన్నాను నువ్వు పైన ఉన్నావు కాబట్టి హైట్తో ఏముందిలే ఆబ్వియస్లీ.
ఆ, వద్దులే, ఇంకా పొడుగ్గా ఉన్నట్టున్నావు.
నీతో వాదులాడి గెలవాలేనే.
అంటే బేసిక్లీ సేమ్ హైట్ ఉన్న అమ్మాయి అయితే పెద్ద కిక్ ఉండదు, అదే పొట్టుగా ఉన్న అమ్మాయి అయితే ఒక థ్రిల్ ఉంటుంది.
ఉమ్. ఆ.
మన కప్పులు కూడా చాలా బాగుంటుంది అనమాట బయటకు వెళ్తే. ఎలా వెళ్తే అట్లీస్ట్ మన ఇద్దరికి హండ్రెడ్ పర్సెంట్ రేటింగ్ ఇస్తారు. ఫ్యూచర్లో ట్రై చేద్దాం, this the best couple award వెళ్దాం మన ఇద్దరం, ఏమంటావు?
అబ్బా. ఆ.
ఓకే అంటే వెళ్ళిపోదాం, అవార్డు కొడదాం, పక్క మనకు వస్తుంది. ఈ బ్లాక్ డ్రెస్ వేసుకో.
ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారేంటి?
నాకు నాకైతే ఎవరు లేరు
ఉంటుంటారులే, మంచిగా మాట్లాడుతున్నావు.
బేసిక్లీ. ఇప్పుడు అయితే నాకు ఎవరో సెట్ అవ్వలేదు,
ఆ.
సెట్ చేసుకుందాం అని చెప్పి నెంబర్ అడిగాను, తనే పైనుంచి దిగి వచ్చిన ఏంజల్ లాగా వచ్చింది అనమాట. ఆబ్వియస్లీ
ఎంత బాగా మాట్లాడుతున్నావు అంటే ఉండే ఉంటారులే గర్ల్ ఫ్రెండ్.
ఆబ్వియస్లీ నాకు అమ్మాయిలతో మాట్లాడడం అంటే చాలా భయం, నేను షవర్ అయిపోతాను నిజంగానే.
నీకా? ఆ.
కానీ నీతో ఎలాగైనా మాట్లాడాలని చెప్పి నైట్ అంతా పడుకోవడం మానేసి అదే మెంటాలిటీగా ఫిక్స్ అయిపోయాను అనమాట మైండ్లో.
ఉమ్. ఈ మాటలన్నీ రాత్రి నుంచి అనుకుంటూ వచ్చావా?
మరి ఎలా మాట్లాడాలో నాకు తెలియదు కదా, బేసిక్లీ అమ్మాయిలతో ఎలా మాట్లాడాలో తెలియదు.
चाल शेकी शेकी हाय किती सुंदर तुझं डिंपल.
అదొకటి, నువ్వు ఇంత అందంగా ఉన్నా నన్ను ఎక్కడ రిజెక్ట్ చేస్తావు ఏంటి, అదొక భయం.
రిజెక్టా? అసలు నువ్వేం మాట్లాడావు, నేనేం రిజెక్ట్ చేస్తాను
అంటే ఇంకా అంటే నేను మాట్లాడే మాటలు అంటే నేను ఎందుకు రమ్మన్నాను, నీతో ఎందుకు మాట్లాడాలని అనిపిస్తుంది, అవన్నీ నువ్వే తెలుసుకోవాలి కదా.
మాట్లాడడానికి?
అంటే ఒక పర్సన్ ఎందుకైనా ఎందుకు రమ్మంటాడు ఒక అమ్మాయిని, ఎందుకు మాట్లాడాలనుకుంటాడు?
మరి నువ్వు చెప్, ఫ్రెండ్లీగా మాట్లాడొచ్చు.
ఫోన్లో నీకు ఎవరైనా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా?
నాకెవరు లేరు.
మరి సింగిలే కదా, సింగిల్గా ఉన్నప్పుడు నీకు అనిపిస్తుంది కదా నాకు ఒక తోడు కావాలి
నువ్వే నువ్వే నా జంట, నీతో స్నేహం చాలా.
అంటే లైఫ్ టైం ఒక మనిషితో ట్రావెల్ అయ్యి జర్నీ చేయాలనిపిస్తుంది కదా.
అనిపించచ్చు.
అంటే బేబీ అంటే నీ జర్నీలో నేను ఉన్నాం అనుకుంటున్నాను, ఏమంటావు?
ఓ ఇప్పుడు
అంటే పెళ్ళి ఏడు అడుగులు వేసినట్టు ముందు నుంచి ఆ అడుగులు వేద్దాం మనం.
మాటలు బాగా చెప్తున్నావు.
ఒకసారి కళ్ళు మూసుకోవచ్చు కదా?
నేనా? ఎందుకు?
కళ్ళు మూసుకో చెప్తాను.
ఓకే.
నీకోసం మారాలే నేను.
ఓపెన్ చేయొచ్చా?
ఓపెన్ చేయి అంటే నాకు ఓపెన్ చేయి. నాకంటే ఎప్పటి నుంచో ఒక డ్రీమ్ ఉందన్నమాట, నా ప్రపంచం చుట్టూరు తిరగాలని చెప్పి. అంటే ఈసారి నుంచి నువ్వే కదా నా ప్రపంచం, అందుకని నీ చుట్టూ తిరిగా.
నీకోసం వేచుందే నా.
నిజంగానే అంటే ఎవరైనా ప్రపంచం చుట్టూ తిరగాలనుకున్నారు. హే ఆబ్వియస్లీ, అందుకనే నేను నీ చుట్టూరు తిరిగాను. నా డ్రీమ్ కూడా ఫుల్ఫిల్ అయిపోయింది నీ వల్ల. అంటే నా ప్రపంచం నువ్వే ఫిక్స్ అయిపోయాను.
అంటే నేను కళ్ళు మూసుకుంటే నా చుట్టూ తిరుగుతావు తప్ప నేను కళ్ళు తెరిస్తే ఎవరితో ఎవరి చుట్టూ తిరుగుతావు?
లేదు, నీతో తిరుగుతున్నా, ఎప్పుడైనా తిరుగుతున్నా. ఇదిగో నా ప్రపంచం నువ్వే కదా,
హే.
you are my angel.
నా నిద్ర కులాసా నీ కలలకి.